దక్షిణ భారతదేశంలో సర్పాలను ప్రత్యక్ష దైవాలుగా పూజించడం జరుగుతున్నది. ముఖ్యంగా కేరళలోని కర్ణాటకలోనూ సర్పారాధన విస్తారంగా జరుగుతుంది. ప్రముఖ సుబ్రహ్మణ్య లేదా సర్పక్షేత్రాలైన ఘాటి సుబ్రహ్మణ్యం, కుక్కే సుబ్రహ్మణ్యం లాంటి సర్పక్షేత్రాలు కర్ణాటకలో ఉన్నాయి. అలాంటి కర్ణాటక రాష్ట్రంలో 250 సంవత్సరాల క్రితం యథార్థంగా జరిగిన ఒక సంఘటనలో సర్పాల యొక్క మహత్యం నిరూపణ అయ్యింది. ఆ వివరాలను మీరు కూడా తెలుసుకోవాలి కదా. దేవజాతికి చెందిన కొన్ని త్రాచుపాములు 100 సంవత్సరాల వయస్సు దాటిన తరువాత ఇచ్ఛారూపధారణ శక్తి పొందుతాయి. అనగా అలాంటి సర్పాలు తాము కోరిన ఏ ఇతర జీవి యొక్క రూపాన్ని అయినా ధరించగలవు. ఇలాంటి ఇచ్ఛాధారి సర్పాల పడగ మీద నాగమణి ఉంటుందని కొందరు అనుభవజ్ఞులు, పాములు పట్టేవాళ్లు తెలియజేస్తున్నారు. అలాంటి ఇచ్ఛారూపధారి అయిన ఒక మగత్రాచుపాము యథార్థ గాథ గురించి తెలుసుకుంటే ఈ ప్రపంచంలో మనకు తెలియకుండా ఎన్ని అద్భుతమైన విషయాలు దాగి ఉన్నాయో అర్థమవుతుంది. 2.5 శతాబ్దాల క్రితం కర్ణాటక రాష్ట్రంలోని సిమేగా ప్రాంతంలో ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అప్పన్న అనే ఒక సామాన్య యువ రైతు ఉండేవాడు. అతడికి రాణి అనే అమ్మాయితో వివాహం జరిగింది. అప్పన్న మొదటి నుండి వేశ్యలతో తిరగడానికి అలవాటు పడి ఉన్నాడు. పెళ్లైనా సరే అప్పన్నకి ఆ అలవాటు పోలేదు. అప్పన్న ప్రతిరోజు పొలానికి వెళుతూ తన భార్యను ఇంటి లోపల పెట్టి బయట తాళం వేసి వెళ్లేవాడు. పగలంతా అన్ని పనులు చూసుకుని చివరిగా ఒక వేశ్యతో కూడా సంభోగం జరిపి ఏ అర్ధరాత్రికో ఇంటి దగ్గరికి వచ్చి తాళం తీసి లోపలికి వెళ్లేవాడు. రాణి ఒక రకంగా చెప్పాలంటే పంజరంలో పెట్టబడిన చిలకలాగా అయిపోయింది. ఆమె భర్త పొరపాటున కూడా దగ్గరకు తీసుకోడు. కనీసం అన్నం తిన్నావా, స్నానం చేశావా లాంటి చిన్న చిన్న ప్రశ్నలు కూడా వెయ్యడు. కేవలం ఇంత వండుకుని అది కూడా ప్రాణం నిలుపుకోవటం కోసం తింటూ కాలం గడుపుతూ ఉండేది రాణి. అప్పన్న తన భార్యను నిర్బంధంలో ఉంచుతూ నిర్లక్ష్యం చేస్తున్నప్పటికీ అప్పన్న ఇంటి దగ్గరలో ఉండే ఒక వృద్ధురాలు రాణి మీద సానుభూతిని చూపుతూ ఉండేది. ఈ వృద్ధురాలు నడవలేదు. కారణం వయస్సు వల్ల. ఆమె కాళ్లు పూర్తిగా బలహీనపడిపోయాయి. అందువల్ల ఆమె మనవడు ఆమెను భుజం మీద ఎక్కించుకుని ఆమె ఎక్కడికి వెళ్లాలంటే అక్కడికి తీసుకువెళుతూ ఉండేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు అప్పన్న బయటికి వెళ్లిన సమయంలో ఈ వృద్ధురాలు తన మనుమడి భుజాల మీద కూర్చుని తాళం వేసి ఉన్న అప్పన్న ఇంటి కిటికీ దగ్గరికి వచ్చి ఇంటి లోపల కుక్కి మంచం మీద మునగదీసుకుని పడుకుని ఉన్న అప్పన్న భార్య రాణిని చప్పట్లు కొట్టి పిలిచింది. మూగ నిద్రలో ఉన్న రాణి ఆ చప్పట్లకు ఉలిక్కిపడి నిద్రలేచి చూడగా కిటికీ దగ్గర ఉన్న వృద్ధురాలు దగ్గరికి రమ్మన్నట్టుగా చేతితో సంజ్ఞ చేస్తూ కనిపించింది. రాణి వెంటనే మంచం దిగి హడావిడిగా కిటికీ దగ్గరకు వెళ్ళింది.
మనవడి భుజం మీద కూర్చుని ఉన్న ఆ వృద్ధురాలు బోసినవ్వులు నవ్వుతూ ఒక చిన్న మూత ఉన్న సీసాను రాణికి చూపిస్తూ, ఇది తీసుకో అన్నది. రాణి కిటికీ చువ్వల మధ్య నుండి చెయ్యిని బయటకు పెట్టింది. ఆ వృద్ధురాలు తన చేతిలో ఉన్న సీసాను రాణి చేతిలో పెట్టి, ఇదిగో అమ్మాయి, ఈ సీసాలో ఉన్న పసరును రాత్రికి నీ మొగుడికి అన్నంలో కలిపి పెట్టు. ఇక ఆపై చూసుకో, మావాడు నిన్ను రాత్రి పగలు వదలకుండా వెంటపడతాడు అన్నది. రాణి తన చేతిలో ఉన్న సీసాను పరిశీలనగా చూసింది. ముక్కుపుడం డబ్బీ పరిమాణంలో ఉన్న ఆ సీసాలో సగం వరకు ఎరుపు రంగులో ఉన్న ఏదో ఆకుపసరు కనిపించింది. వృద్ధురాలు సీసాను రాణికి ఇచ్చి తన గుడిసె దగ్గరకు వెళ్లిపోయింది. రాణి తన చేతిలో ఉన్న ఆ సీసా కేసే చూసి విరక్తిగా చూసింది. దాదాపు 2 సంవత్సరాలుగా పంజరంలో పక్షిలాగా బతుకుతున్న ఆమెలో జీవితంలో కోరికలు ఏనాడో అడుగంటిపోయాయి. కాని ఆమె అంతరంతరాలలో ఒకే ఒక్క కోరిక అప్పుడప్పుడు బయటకు వస్తూ మళ్లీ మాయమవుతూ ఉండేది. ఏమిటా కోరిక? తను పండంటి బిడ్డను కని వాడితో ఆనందంగా ఆడుకోవాలి. వయసులో ఉన్న తనని భర్త పెళ్లి అయిన తరువాత ఒక్కసారి కూడా అనుభవించలేదు. అతనికి ఎంతసేపు పొరుగింటి పుల్లకూర మీద ఆసక్తి ఎక్కువ. అలాంటిది తనకి గర్భం ఎలా వస్తుంది? బిడ్డ ఎలా పుడతాడు? ఈ జీవితంలో తన కోరిక తీరదని రాణికి ఒక దృఢ నమ్మకం ఏర్పడిపోయింది. ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ తన చేతిలో ఉన్న సీసాను దొడ్డివైపు కిటికీలోంచి పెరట్లో ఉన్న ఒక పెద్ద పాము పుట్ట మీద పడేటట్లు విసిరేసింది. ఆపై ఆమె నిశ్చింతగా కుక్కి మంచంలో మునగదీసుకుని పడుకున్నది. ఇక అసలు కథ అప్పుడే మొదలైంది. అప్పన్న ఇంటి పెరటిలో ఏనాటి నుండో ఒక పెద్ద పాము పుట్ట ఉంది. ఆ పాము పుట్టలో దాదాపు 100 సంవత్సరాలు వయసు దాటిన ఒక మగత్రాచు పాము నివసిస్తూ ఉంది. ఆ త్రాచుపాము ఇచ్ఛారూప ధారణ శక్తిని కలిగి ఉన్నది. అయితే ఆ పుట్టలో ఉన్న పాముకి ఆ గ్రామంలోని వారు ఏనాడు పూజలు చేయలేదు. కారణం, ప్రతిదానికి ఎడ్డమంటే తెడ్డమని మూర్ఖంగా మాట్లాడే అప్పన్న ఇంటికి వెళ్లి అతని పెరట్లో ఉన్న పాము పుట్టకి పూజలు చేసే ధైర్యం ఆ ఊళ్ళో ఎవరికీ లేదు. రాణి విసిరిన సీసాలోని వశీకరణ పసరు పాము పుట్టలో అడుగున పడుకుని ఉన్న మగత్రాచు పాము మీద పడింది. ఆ పసరు ప్రభావం కారణంగా ఆ మగత్రాచు పాముకి హఠాత్తుగా తీవ్రమైన మన్మథవాంఛ పురివిప్పి నమలిలా ఆడటం ప్రారంభించాయి. తనపై పసరుని విసిరింది రాణి అని ఆ దివ్య సర్పం ఇట్టే గ్రహించింది. రాణిపై అంతులేని వ్యామోహం ఆ సర్పానికి ఏర్పడింది. ఆ రోజు రాత్రి అప్పన్న పొరుగురులో ఉన్న ఇంకొక కొత్త వేశ్య దగ్గరకు వెళ్లి రాత్రికి ఇంటికి తిరిగి రాకుండా అక్కడే ఉండిపోయాడు. అది పున్నమి రాత్రి. చలికాలం కావటం వల్ల రాత్రి 11 గంటల ప్రాంతంలోనే చల్లటి పొగమంచు కురుస్తున్నది. పుట్టలో ఉన్న నాగరాజు బయటకు వచ్చాడు. ఆ తర్వాత అప్పన్న ఇంటి తూముగుండా ఇంట్లోకి ప్రవేశించాడు. ఇంట్లో మంచం మీద కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తున్న రాణి కనబడింది.
ఆమెను చూడగానే నాగరాజులో ఆప్యాయత, అభిమానం పెల్లుబికాయి. వెంటనే ఆ నాగరాజు ఆమె భర్త అయిన అప్పన్న రూపాన్ని ధరించి ఆమె దగ్గరగా వెళ్లి ఆమెను దగ్గరగా తీసుకున్నాడు. ఎన్నడూ లేని ఈ వింత ఏమిటి అనుకుంటూ రాణి కొంత బిడియము, కొంత అసహనం, కొంత అశాంతితో కూడిన స్వరంతో నన్ను వదలండి అన్నది. అప్పన్న ప్రశాంతంగా నవ్వుతూ, ఇంతవరకు అయ్యింది ఏదో అయిపోయింది, ఇకపై మనము ఆనందంగా జంటనాగుల్లా పెనవేసుకుందాం, ఈనాటితో నీ బాధలు తీరిపోతాయన్నాడు దూరంగా జరుగుతున్న రాణిని బిగి కౌగిలిలో బంధిస్తూ. తనను కౌగిలిలో తీసుకుంటున్నది తన భర్త అప్పన్న అని రాణి అనుకుంటున్నది. కాని సాక్షాత్తు నాగరాజే తన భర్త రూపంలో తన దగ్గరకు వచ్చాడని ఆమెకు తెలియదు. జీవితంలో తొలిసారి పురుషుడి సంయోగంలో ఎంత ఆనందం ఉంటుందో రాణికి తెలిసింది. నాగరాజు ఆమెతో ఆ పౌర్ణమి రాత్రి తనివి తీరా రతి సుఖాలు అనుభవించి తెల్లవారుజామున ఆమె అలసి సొలసి ఆదమరిచి నిద్రపోతున్న సమయంలో మరల సర్పరూపం ధరించి తూముగుండా పెరట్లో ఉన్న తన పుట్టలోకి వెళ్లిపోయాడు. మర్నాడు ఉదయం 9 గంటలకు అప్పన్న ఇంటికి వచ్చి తాళం తీసి లోపలికి వచ్చి చూడగా ఎప్పుడూ కుక్కి మంచంలో పడుకుని ఉండే భార్య రాణి ఆ పూట శుభ్రంగా తలస్నానం చేసి కొత్త చీర కట్టుకుని వంట చేస్తున్నది. అది చూసి అప్పన్న చాలా ఆశ్చర్యపడ్డాడు. రాణి చిరునవ్వులు నవ్వుతూ అప్పన్నను భోజనానికి రమ్మన్నది. అప్పన్నకి ఆశ్చర్యంతో మతిపోతున్నది. దీని సిగదరగా ఎప్పుడూ జిడ్డు కారుతూ ఏడుపుగొట్టు ముఖంతో ఉండేది, ఇప్పుడేంటి దీని ముఖంలో ఇంత వెలుగు, ఇందుకు కారణం ఏమై ఉంటుంది అని రకరకాలుగా ఆలోచిస్తూనే రాణి వడ్డించిన అన్నాన్ని కూరల్ని చకచకా తినేశాడు. అంతలో నిన్న రాత్రి తాను అనుభవించిన వేసి యొక్క ముఖం గుర్తుకు రావడంతో అప్పన్న ఒళ్ళు ఒక్కసారిగా వేడెక్కింది. దాంతో భార్య గురించి ఆలోచించటం మానేసి గబగబా చేతులు కడుక్కుని అలమరలోంచి కొద్ది డబ్బు తీసుకుని జేబులో వేసుకుని ఇంట్లోంచి బయటకు వచ్చి ఇంటికి తాళం వేసి కొత్త వేసి దగ్గరకు పరుగులు లాంటి నడకతో బయలుదేరాడు. అప్పన్న అటు వెళ్లగానే పుట్టలోని నాగరాజు తూముగుండా ఇంట్లోకి వచ్చి అప్పన్న రూపం ధరించి రాణితో సరాగాలు సాగిస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచాక రాణి గర్భవతి అయ్యింది. నాగరాజు ఆమెను మరిచిపోలేక అప్పుడప్పుడు ఆమెను చూసి వెళుతూ ఉండేవాడు. ఇంత జరుగుతున్నా అప్పనికి ఏమీ తెలియదు. చివరికి ఒకరోజు రాణి అందాలు చిందే ఒక మగబిడ్డను ప్రసవించింది. ఈ విషయం తెలుసుకున్న అప్పన్న ఆకాశం బద్దలైనట్టుగా గగ్గోలు పెట్టాడు. ఇంట్లో పెట్టి తాళం వేసినా ఇది ఎవడితో తిరిగింది, ఎవడి వల్ల ఇది బిడ్డను కన్నది అన్న ప్రశ్నలు అప్పన్నను వేధించాయి. ఆ తర్వాత తన భార్య కట్టు తప్పి ఎవరితోనో తిరిగి బిడ్డను కన్నది, అలాంటి చెడిపోయిన భార్య నాకొద్దని ఆమె నుండి తనకు విడాకులు ఇప్పించమని గ్రామ పెద్దలతో మొరపెట్టుకున్నాడు అప్పన్న. గ్రామ పెద్దలకి కూడా ఈ వింత అర్థం కాలేదు. తలుపు తాళం పెట్టబడి ఉన్న ఇంట్లోకి ఎవరు వెళ్లారు, ఎవరు ఆమెతో కాపురం చేశారు? ఇవే ప్రశ్నలు రాణి మీద కురిపించారు ఆ గ్రామ పెద్దలు. రాణి కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ తాను తన భర్తతోనే కాపురం చేశానని, అందువల్లే తనకు బిడ్డ పుట్టాడని ఎన్నో గ్రామ పెద్దలకి కూడా ఈ వింత అర్థం కాలేదు. తలుపు తాళం పెట్టబడి ఉన్న ఇంట్లోకి ఎవరు వెళ్లారు? ఎవరు ఆమెతో కాపురం చేశారు? ఇవే ప్రశ్నలు రాణి మీద కురిపించారు ఆ గ్రామ పెద్దలు. రాణి కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ తాను తన భర్తతోనే కాపురం చేశానని, అందువల్లే తనకు బిడ్డ పుట్టాడని ఎన్నో ప్రమాణాలు చేస్తూ చెప్పింది. అప్పన్నకి రాణి చెబుతున్నది ఏమాత్రం అర్థం కాలేదు. తనకు బయట వేశ్యలతోనే కాలమంతా సరిపోతున్నది, మరి తన భార్యతో ఎప్పుడు గడిపాడు? పుట్టిన బిడ్డ నా బిడ్డ కాదు అంటాడు అప్పన్న. కాదు కాదు, ఆ బిడ్డ అప్పన్న బిడ్డ అంటుంది రాణి. చివరికి గ్రామ పెద్దలు ఒక తీర్పు అప్పన్న దంపతులకు చెప్పారు. అదేమిటంటే, అప్పన్న దొడ్డి పెరట్లో ఉన్న పాము పుట్టలో ఏనాటి నుండో ఉంటున్న నాగరాజును రాణి తన చేత్తో బయటకు తీసి అందరికీ చూపాలి. ఆ నాగరాజు రాణిని కాటు వేయకపోతే రాణి నిజం చెబుతున్నది, ఆమెకు పుట్టిన బిడ్డ అప్పన్న వలనే కలిగాడని. ఒకవేళ నాగరాజు కనుక రాణిని కాటు వేస్తే రాణి తప్పు చేసినట్టు రుజువు అవుతుంది. తప్పు చేసిన వాళ్లకి పాము కాటు వలన మరణం సంభవించినా అది న్యాయమే అవుతుంది. రాణి అందుకు అంగీకరించి గ్రామ పెద్దలందరి ముందు పాము పుట్టలో చెయ్యి పెట్టి నాగరాజును బయటకు తీసి ఒక చేతితో నాగరాజు తలను, రెండవ చేతితో నాగరాజు తోకను పట్టుకుని అందరికీ చూపించింది. నాగరాజు ఆమెను ఏమీ చేయకుండా ఆమె చేతిలో బొమ్మ పాములాగా ఉండిపోయాడు. తన ప్రేయసిని ఆ నాగరాజు ఎలా కాటువేస్తాడు? ఆ తరువాత రాణి ఆ పామును నేలపై వదిలింది. వెంటనే ఆ పాము జరజరా పాకుతూ రాణి మెడలో వేలాడుతూ తన పడగను ఆమె తలపైన గొడుగులా పట్టింది. ఆ దృశ్యం చూసిన గ్రామస్తులు రాణి గొప్ప పతివ్రత అని, మహాభక్తురాలు అని విశ్వసించి చెంపలు వేసుకుని రాణిని క్షమించమని కోరి ఆపై అప్పన్నకు చివాట్లు పెట్టి భార్యను బిడ్డను తీసుకుని జాగ్రత్తగా చూసుకోమని హెచ్చరించారు. అప్పన్నకి ఏమీ అర్థం కావటం లేదు. తన ప్రమేయం లేకుండా తన భార్యకు బిడ్డ పుట్టాడు. తన భార్య అబద్ధం చెప్పినా ఆమెను నాగరాజు కాటు వేయలేదు. పైగా తన పడగతో ఆమెకు గొడుగు పట్టాడు. ఒకవేళ ఎప్పుడైనా తాను తాగిన మైకల్లో భార్యని అనుభవించి ఉండవచ్చని, ఫలితంగా ఆమెకు కొడుకు పుట్టి ఉంటాడని అప్పన్నకు అనిపించింది. అరెరే, ఎంత పొరపాటు జరిగింది అనుకుని భార్యను బిడ్డను దగ్గరకు తీసుకున్నాడు. గ్రామస్తులందరూ వాళ్లను ఆశీర్వదించి ఎవరి ఇళ్లకు వాళ్లు వెళ్లిపోయారు. కర్ణాటక రాష్ట్రంలో యథార్థంగా జరిగిన ఈ సంఘటన ఆ ప్రాంతంలో ఆనాడు గొప్ప సంచలనం సృష్టించింది. సాక్షాత్తు నాగరాజే ఒక మానవ స్త్రీకి సంతానాన్ని ప్రసాదించడం ఆ ప్రాంతంలో ఒక విచిత్రంగా గుర్తించబడింది. కాలక్రమంలో ఆ యథార్థ సంఘటన ఒక జానపద కథలాగా ఆ ప్రాంతంలో మిగిలిపోయింది. ఆ తర్వాత కాలంలో ప్రముఖ కన్నడ చలనచిత్ర నటుడు, నాటక రచయిత అయిన శ్రీ గిరీష్ కర్నాడ్ ఆ జానపద గాథను నాగమండల అన్న పేరుతో ఇంగ్లీషులో ఒక పుస్తకంగా వ్రాయటం జరిగింది. ఆ గ్రంథం ప్రపంచవ్యాప్తంగా ఎంతో సంచలనం సృష్టించింది. ఈ నాగమండల కథ యథార్థంగా జరిగినది అని ఈనాటికి షిమోగా ప్రాంతంలోని పెద్దలు చెప్పుకోవడం జరుగుతున్నది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.